ప్రజలకు రక్షణ, భద్రత కల్పించడమే పోలీస్ లక్ష్యమని పోలీస్ శాఖ ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. అయినప్పటికీ పోలీస్ అంటే శిక్షించేవారు అనే అపోహ కొంతమందిలో ఉంటుంది. ఈ నేపథ్యంలో పోలీస్ అంటే శిక్షించేవారు కాదు, ప్రజలకు రక్షణ కల్పిస్తూ సేవ చేసేవారని నిరూపిస్తున్నారు ట్రాఫిక్ హెడ్ కానిస్టేబుల్ భూపతిరెడ్డి. విధి నిర్వహణలో మానవత్వాన్ని చాటుకున్న ట్రాఫిక్ హెడ్ కానిస్టేబుల్ భూపతి రెడ్డిపై పట్టణ ప్రజలు ప్రశంసల జల్లు కురిపిస్తున్నారు. ట్రాఫిక్ పోలీసులు అంటే వాహనాలను ఆపడం, బండి పేపర్స్ చెక్ చేయడం, హెల్మెట్, వాహన సంబంధిత పేపర్స్, డ్రైవింగ్ లైసెన్స్, ఇన్సూరెన్స్ లేకుంటే ఫైన్ వేయడం, డ్రంక్ అండ్ డ్రైవ్ చేసే వారిపై కేసులు నమోదు చేయడం, ట్రాఫిక్ రూల్స్ కు విరుద్ధంగా వెళ్తున్న వాహనాల ఫోటోలు తీసి ఫైన్ వేయడం చేస్తుంటారు. కానీ ఓ ట్రాఫిక్ హెడ్ కానిస్టేబుల్ విధి నిర్వహణతో పాటు మానవ సేవే మాధవ సేవగా భావిస్తూ ప్రజలకు సేవలు అందిస్తూ మానవత్వాన్ని చాటుకున్నారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ట్రాఫిక్ సమస్య అధికంగా ఉంది. ముఖ్యంగా జిల్లా పరిధిలోని రాజీవ్ రహదారిపై భారీ వాహనాల రాకపోకలతో రోడ్డు దాటాలంటే జనం ఇబ్బంది పడుతున్నారు. కొన్ని సందర్భాల్లో రోడ్డు ప్రమాదాలు సైతం జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో పెద్దపల్లి కమాన్ చౌరస్తాలో విధులు నిర్వహిస్తున్న ట్రాఫిక్ హెడ్ కానిస్టేబుల్ భూపతిరెడ్డి రాజీవ్ రహదారి దాటాలనుకునే పాదాచారులకు తన వంతు సహకారం అందిస్తున్నారు. రోడ్డు దాటేవారు కనిపిస్తే వాహనాలను ఆపి వారిని పంపిస్తున్నారు. వృద్ధులు కనిపిస్తే వారి చేయి పట్టుకొని రోడ్డు దాటిస్తున్నారు. విధి నిర్వహణలోనూ మానవత్వాన్ని చాటుకున్న ట్రాఫిక్ హెడ్ కానిస్టేబుల్ భూపతిరెడ్డి సేవలకు పట్టణ ప్రజలు ఫిదా అవుతున్నారు. పోలీస్ అంటే ఇలా ఉండాలని కితాబిస్తున్నారు. అంకిత భావంతో విధులు నిర్వహిస్తున్న భూపతిరెడ్డిపై ప్రశంసల జల్లు కురిపిస్తున్నారు. విధి నిర్వహణలో మానవత్వాన్ని చాటుకుంటూ సేవలు అందిస్తున్న ట్రాఫిక్ హెడ్ కానిస్టేబుల్ భూపతిరెడ్డికి సిటీ న్యూస్ పక్షాన అభినందనలు తెలియజేస్తున్నారు.